అందరికి నమస్కారం ఇవాళ మనతో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ సీనియర్ హైకోర్టు అడ్వకేట్ కళానిధి సంజీవ్ కుమార్ గారు మనతో ఉన్నారు వాత మాట్లాడదాం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ భూ కబ్జాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళే కోర్టులో ఒక నకిలీ డాక్యుమెంట్లు వాళ్ళు సబ్మిట్ చేసి పిటిషన్ వేసి సెటిల్మెంట్ చేసుకోవాలని ప్రయత్నిస్తే కనుక సో మనం ఏం చేయాలంటారు సెటిల్మెంట్ చేసే కుదరనే కుదరదు వాళ్ళు నకిలీ డాక్యుమెంట్స్ కోర్టులో చేసేసినంత మాత్రాన్ని వాళ్ళు ఓనర్ అయిపోతారా కాను కదా ఓనర్ అనే వ్యక్తి గుర్తుపెట్టుకోండి ఎవరైనా టైటిల్ డీడ్ చాలా ఇంపార్టెంట్ ఎవరైనా వచ్చి మీ భూమిలో కబ్జా చేస్తే మీ దగ్గర నెంబర్ వన్ టైటిల్ డీడ్ కదా చాలా మ్యాండటరీ అది ఉండాలి అర్థమైందా రెండవది వచ్చి సేల్ డీడ్ జనరల్గా అడంగల్ అంటారు అడంగల్ అంటే ఆంధ్ర అంటారు తెలంగాణ పాహనీస్ అంటారు చాలా ఇంపార్టెంట్ పాహనీస్ ఉండాలి ఈసీలు ఉండాలి ప్రతిదీ కూడా మీ పేరు మీదే ఉండి ఉండాలి డాక్యుమెంట్స్ తర్వాత యాక్చువల్లీ ఇంపార్టెంట్ ఏంటంటే మ్యూటేషన్ మ్యూటేషన్ కూడా మీ పేరు మీద ఉండాలి ఇవన్నీ కూడా కాకుండా అసలు పాయింట్ ఏంటంటే రెవెన్యూ రికార్డులు మీ పేరే ఉండాలి రెవెన్యూ రికార్డులు మీ పేరు ఉండాలి అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ కబ్జాదారుడు ఏదైనా కబ్జా చేయాలని ప్రయత్నం చేసినా అక్కడ రెవెన్యూ రికార్డ్స్ అతని పేరు ఉండాలి ఏదో తీసుకొచ్చి డాక్యుమెంట్ తీసుకొచ్చి కోర్టులో వేసినా సరే ఏదో డాక్యుమెంట్స్ రెవెన్యూ వాళ్ళకి డబ్బులు పడేసి ఏదో చేసినా అతని దగ్గర ఒరిజినల్ డాక్యుమెంటే ఉండాలి గుర్తుపెట్టుకోవాలి కబ్జాదారుడు ల్యాండ్ గ్రాపింగ్ చేసేటప్పుడు ఎంక్రోజ్ చేసేటప్పుడు వేరే వాళ్ళ భూమి కబ్జా చేసేటప్పుడు ఆ కబ్జాదారుడు అతని దగ్గర ఏదో ఫేక్ డాక్యుమెంట్ చూపించి కోర్టులో ఏదో చూపించి మబ్బై పెట్టి ఏ ప్రయత్నం చేసినా కోర్టు విచారణ చేస్తుంది అంత ఈజీగా అతను ఓనర్ అవ్వలేడు గుర్తుపెట్టుకున్నారు అందరూ టైటిల్ డీడ్ చాలా ఇంపార్టెంట్ టైటిల్ డీడ్ అతని యొక్క పేరు సర్వే నెంబరు జూరీ డిక్షను తర్వాత సేల్ డీడ్సు సేల్ డీడ్ కూడా అతని పేరు మీద ఒకసారి భూమి కొనిన తర్వాత అతని పేరు మారుతాడు కదా అతని పేరు మీద వస్తుంది కదా అతను సబ్రిస్టర్ ఆఫీసర్ వేస్తాడు కదా సబ్ వెళ్తాడు కదా అతని పేరు మీద ఎంట్రీ అవుతుంది కదా విట్నెస్లు పెడతాడు కదా అతను ఓనర్ అయిపోతాడు అప్పుడు ఒకసారి అతను ఓనర్ అయిన తర్వాత రివెన్యూ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మొత్తం ఇవన్నీ కూడా ఒకసారి ఎంట్రీ చేయించుకోండి మ్యూటేషన్ ల్యాండ్ అయితే కదా మ్యూటేషన్ చేయించుకోండి ప్లాట్ అయితే సబ్రిస్టర్ చూసుకుంటారు లేసారు అయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఎప్పుడైతే ఉంటాయో ఆ ప్రాంతంలో ఆ సమయంలో మీరు లేరు అనుకుందాం భూ కబ్జా చేసే టైంలో మీరు లేరు మీరు వేరే దేశంకి వెళ్ళారు అనుకుందాం మీకు తెలియకుండా మీ ప్రాపర్టీ వేరే వాళ్ళకి కబ్జా చేశాడే అనుకుందాం అనుకున్నా కూడా మీరైనా సరే దయచేసి ఎవరైతే భూమి కొంటారో పన్నెండు సంవత్సరాల లోపల ఒకసారి రండి లేకపోతే మీరు పన్నెండేళ్ళు దాటిపోతే మీరు కానీ ఆ భూమి జోలికి వెళ్ళిపోతే ఎవరైతే కబ్జా చేసాడు వాడు అడ్వైజ్మెంట్కి వెళ్ళిపోతాడు నేనే ఓనర్ అంటాడు పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత అయితే ఇంకా కష్టం ఇంకా కష్టం అవుతుంది అప్పటికైనా వాడు ఓనర్ కాలేడులే కానీ ఎప్పుడైతే ఓనర్ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నా కూడా ఓనర్ అయితే కాలేడు కానీ ఆస్కారాలు అయితే ఉంటాయి ఈ కబ్జా చేసే వాళ్ళకి ఆస్కారాలు ఎక్కువ వాళ్ళు ఏదో రకం మభ్య పెడతారు మాయా చేస్తారు కాబట్టి పదకొండు సంవత్సరాల మూడు వందల తొం అరవై ఐదు మూడు వందల అరవై నాలుగు రోజులు అలాగా ఆ టైంలో అయినా వచ్చి ఒక్కసారి ఎంట్రీ ఇవ్వాలి మీ ప్రాపర్టీ జోలికి ఎంట్రీ ఇవ్వాలి ఇస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది లేకపోతే ఈ రకంగా మీరు సైలెంట్గా కామ్గా ఉంటే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి ఇది పట్టా భూమిల విషయం మాట్లాడుతున్నాం ల్యాండ్ విషయంలో పట్టాలు అయితే అదే కనుక ఎవరైనా ప్రభుత్వ భూమిలో కనుక కబ్జా చేస్తే ఎండోమెంట్స్ ల్యాండ్స్ అనుకుందాం ఫారెస్ట్ ల్యాండ్సే అనుకుందాం ఏదైనా ల్యాండ్స్ అనుకుందాం ప్రోవిటే ల్యాండ్సే అనుకుందాం అసైన్ ల్యాండ్సే అనుకుందాం అనుకుందాం అది ప్రభుత్వ భూములైనా సరే పట్టా భూములైనా ఏ భూములైనా సరే ప్రభుత్వ భూములే పట్టా కాదు ప్రభుత్వ భూముల్లో కనుక ఎండోమేస్లో కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కనుక పూరంకు భూములైనా అసైన్ ల్యాండ్స్ అయినా ముప్పై సంవత్సరాల వరకు ఆ భూమి మీద ఎవరైతే భూ కబ్జాదారుడు అక్కడే ఉంటాడో త్రి త్రిప్టేసి కూర్చుంటాడు అక్కడే వాడు మాయాజాలం చేస్తాడు కరెంట్ బిల్లు కడతాడు వాటర్ బిల్లు కడతాడు అన్నీ కట్టి వాడే ఉంటున్నాడు ఆ ముప్పై సంవత్సరాల్లో ఎండమనిషి బొమ్ములుండ తెలుసు కదా టెంపుల్స్ అవి ఉంటాయి కదా ఆ ముప్పై సంవత్సరాలు కదలకుండా వాడు ఆడే ఉంటే కనుక దాని వీళ్ళు బికమ్ ది ఓనర్ ఆఫ్ ది ప్రాపర్టీ అతనే ఓనర్ అవుతాడు దాంట్లో డౌటే లేదు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటితే వీళ్ళు బికమ్ ది ఓనర్ ఆఫ్ ది ప్రాపర్టీ కానీ ఆ ముప్పై సంవత్సరాలు అతని మీద ఎటువంటి ఫిర్యాదులు ఉండకూడదు ఎటువంటి పోలీస్ కంప్లైంట్స్ ఉండకూడదు ఎవరు అతని వచ్చి గొడవలు చేయకూడదు పోలీస్ కేసు అసలు కంప్లైంట్స్ ఉండకూడదు సో బ్యాక్గ్రౌండ్ క్లీన్గా ఉండాలి అతను బ్యాక్గ్రౌండ్ క్లీన్గా ఉండాలి ఎవరు కూడా ఏం మాట్లాడకూడదు ఆ నేపర్స్ వాళ్ళు కూడా ఎవరు కూడా కబ్జా చేశాడని విషయం బయటకు రాకూడదు ఏదంటే లోపల లోపలికి బయట రాకూడదు అట్టా రకంగా కాముగా అతను కానీ ఉన్నాడు అంటే ఆ భూమిని ముప్పై సంవత్సరాలు దాడిపోతే దాన్ని వీళ్ళు పికప్ ది ఓనర్ ఆఫ్ ది ప్రాపర్టీ అదే కూడా గవర్నమెంట్ ల్యాండ్షేప్ గుర్తుపెట్టుకోండి ఎవరు కూడా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ కాదు ఓన్లీ గవర్నమెంట్ ల్యాండ్స్ థర్టీ ఇయర్స్ ఇది ఎందుకంటే ఆ థర్టీ ఇయర్స్ అంటే ఎండోమెంట్స్ అని ఫారెస్ట్ ల్యాండ్స్ అనవచ్చు తర్వాత పూరంబొక్ భూములు అనవచ్చు తర్వాత అసెన్ ల్యాండ్స్ అనవచ్చు ఏ భూములు గవర్నమెంట్కి సంబంధించి ఏ భూములు అనవచ్చు ఈ భూములో ఎవరైనా కబ్జా చేస్తే వాళ్ళు ముప్పై సంవత్సరాల దాకా ఎటువంటి కంప్లైంట్స్ వాళ్ళ మీద లేకపోతే వాళ్ళు ఆటోమేటిక్గా ఓనర్ ఆస్కారం అయితే ఉన్నది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ చాలామంది సందేహం ఉంటుంది ఈ బూక్ అబ్జర్వేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళకి ఒక ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి పిటిషన్ ఇస్తే కనుక మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది సందేహం ఉంటుంది అలాంటి వారికి మీ విశ్లేషణ అండి చాలా చెప్తున్నాను మరీ మళ్ళీ చెప్తున్నాను ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చినంత మాత్రాన వాడు ఓనర్ కాలేడు నీకు ఇంతమంది యూట్యూబ్లో కూడా చెప్పా చాలాసార్లు చెప్పా ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఓనర్స్కి చెప్తున్నా ఎవరో వచ్చారు మీరు నా భూమి పోయింది నా భూమిలో వేరే వాడు కబ్జా చేశాడు నేను నా పరిస్థితి ఏమిటి అని అంటే కూడా మీరు డైరెక్ట్గా మీ యొక్క జ్యూరిడిక్షన్లో సివిల్ కోర్టులో దావా వేసుకోండి ఆర్డర్ సెవెన్ ఆర్డర్ సెవెన్ రూల్ సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారముగా వాది ప్రతివాది ఒక దాంతోపాటే ఇంజెక్షన్ ఆర్డర్ కూడా ఏంటి ఆర్డర్ థర్టీ నైన్ రూల్ వన్ అండ్ టూ ఆర్డర్ థర్టీ నైన్ వేయండి ఇది కోర్టులో ఒకసారి వేయండి వాళ్ళకి నోటీసులు పంపండి ఎవరైతే మీ కబ్జా చేశాడో భూమి కబ్జా చేశాడో వాడు మీరు నోటీసులు పంపండి ఆటోమేటిక్గా వాడు కోర్టుకు వస్తాడు అర్థమైందా వాడు చచ్చినట్టు ఎవడైతే కబ్జా చేస్తాడో వాడు కోర్టు ఫీజు కట్టాలి ఎందుకంటే వాడికి వారు ఓనర్ కాదు అనవసరం వాడికే డబ్బులు వేస్ట్ ఇప్పుడు నేనున్నాను నేను ఓనర్ అయితే నేను కోర్టు ఫీజు కట్టుకుంటా నా భూమి కాబట్టి నాకు భయం లేదు ధైర్యంగా ఉంటాను నేను నా భూమి కాకుండా నా భూమి నువ్వు బుకాయిస్తే అప్పుడు నువ్వు ఓనర్ ఎలా అవుతావు అనవసరం కోర్టుకైతే ఫీజు కట్టాలి కదా లేదా నంబర్ అవ్వదు కదా అట్లా కాబట్టి ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చినంత మాత్రాన మీరెవరు కూడా అధైర్యపడకండి ధైర్యంగా ఉండండి అర్థమైందా ఏం చేస్తాడు టైటిల్ డీడ్ మీ దగ్గరే ఉంది సేల్ డీడ్ మీ దగ్గరే ఉంది మ్యూటేషన్ మీ పేరు మీద అయిపోయింది తెలంగాణలో అయితే ధరణిలో కూడా మీ ఎంట్రీ అయింది రివెన్యూలో కూడా మీ పేరే ఉంది పహానీస్ అని మీ పేరు మీద వచ్చాయి ట్రాన్స్ఫర్ అయినాయి అదే విషయం ఆంధ్రా కూడా వెళ్దాం ఆంధ్రాలో అడంగల్లో డాక్యుమెంట్స్ ఉన్నాయి ఆర్ఓఆర్ వన్ బి ఇవన్నీ కూడా రెవెన్యూ డాక్యుమెంట్స్ ఈ డాక్యుమెంట్స్ అని మీ దగ్గర ఉన్నప్పుడు పత్రాలు పేపర్స్ డాక్యుమెంట్స్ ఇవన్నీ మీ దగ్గర ఉన్నప్పుడు ఎవరైనా కబ్జా చేస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు వెరీ సింపుల్గా చెప్తున్నా పడకండి కాకపోతే మీ మీ జాగ్రత్తలో మీరు ఉండండి కొన్నంత మాత్రాన ఏదో గొప్పగా కొనేసి నేను కొనేసానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం కాదు పర్యవేక్షణ చేస్తుండాలి అబ్జర్వేషన్ చేస్తుండాలి నా భూమిలో ఎవరైనా వస్తున్నారా ఎవరైనా కావాలని ఒక షెడ్లా కట్టుకొని వాడు ఇల్లీగల్గా కొంతమంది ఆక్యుపై చేస్తుంటారు కావాలని చేస్తుంటారు ఆక్యుపై ఆక్యుపై చేసి వాళ్ళు అక్కడే ఉంటారు వాళ్ళని తరిమి కొట్టాలి అది మీ బాధ్యత అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒకసారి పోలీస్ స్టేషన్లు కూడా ఫిర్యాదు చేయండి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఎందుకు చెప్తున్నానంటే గొడవలు కాకుండా పోలీసులకు కూడా ఈ సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకోవద్దు నేను ఎంత యూట్యూబ్లో చెప్పా నిన్నో మొన్నో నాకు ఒక వరంగల్ నుంచి ఒక క్లయింట్ కాల్ చేశాడు అతని యొక్క పదమూడు గుంటల భూమిలో పోలీసు వాడు అన్న నువ్వు నువ్వు ఏమిటా అన్నదమ్ముల మధ్య గొడవ పంచాయతీ తమ్ముడు తమ్ముడు భూమిలో అన్న బెదిరింపులు పోలీసులు వాడుకొని పోలీసులతో చేతులు కలిపి భూమి దగ్గర ఇది చేస్తుంటే వీని పిలిచి పోలీస్ స్టేషన్కి రా అంటే నాకు కాల్ చేశాడు నేను వాళ్ళతో మాట్లాడాను అధికారులతో మీరు పోలీసులు దయచేసి సివిల్ మ్యాటర్ జోక్యం చేసుకోకండి ఇది సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ తీర్పు ఇది ఓన్లీ మీరు ఏమైనా ల్యాండ్ ఆర్డర్లు ఏమైనా గొడవలు వస్తేనే పోలీసు వాళ్ళు జోక్యం చేసుకోవాలి సార్ ఒకవేళ పోలీసు ఇన్వాల్వ్ అయితే మనం ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు పోలీసు వాళ్ళు అయితే మనం మన కోర్టులోనే డైరెక్ట్గా హైకోర్టులోనే అధికారులు అంటే హైకోర్టు హైకోర్టు మనం ఫిర్యాదు చేసుకో హైకోర్టులో మనం దావా చాలా చాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి పోలీసు వాళ్ళు అనవసరంగా ఇంటర్ఫియర్ అయితే కనుక ఎవడైతే తన యొక్క ప్రాపర్టీని ఎవరైనా పోలీసు ఇబ్బంది పెడితే వాళ్ళు డైరెక్ట్గా హైకోర్టులోనే కేసు వేసుకోవచ్చు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఒకవేళ భూమి గనక ఇలాగ ఎవరైనా వచ్చి ఆక్యుపై చేస్తే ఏం చేయాలి ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి ధైర్యంగా ఉండండి అని చెప్పి మా ఆడియన్స్కి మంచి అవేర్నెస్ అయితే ఇచ్చారు సో ఇది ఇవాళ కళానిధి గారితో మన డిస్కషన్ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం